Guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈవేళ వీడియో అయితే చాలా హెక్టిక్ ఉందనమాట, పని ఎక్కువగా ఉంది. ఏంటంటే పిల్లాడైతే రేపు చెన్నైలో పాఠశాల అయితే దింపేస్తామన్నమాట. దానివల్ల వర్క్ ఎక్కువ అయిపోయింది, బ్యాగ్ ప్యాకింగ్ చేయడం కానీ ఇవన్నీ. మేము కూడా వెళ్తున్నాము, నేను పిల్ల కూడా వెళ్తున్నాం అనమాట మా వారితో పాటు పిల్లని దింపడానికి. కాబట్టి కొంచెము స్ట్రెస్ ఎక్కువైపోయింది, వర్క్ ఎక్కువగా ఉంది ఇంట్లో. దీనికి తోడు వర్షం ఒకటి. మిషన్లో బట్టలు వేసాను పిల్లాడికి కావాల్సిన సామాన్లు అవిని, కానీ పవర్ కట్ అనమాట. ఇంకా మళ్ళీ ఇప్పుడు కరెంట్ వచ్చాక ఇప్పుడైతే మళ్ళీ మిషన్ ఆన్ చేసుకోవాలి. అది ఎప్పుడు కారుతాయో ఏంటో బట్టలు. మళ్ళీ డ్రయర్లో వేస్తాను, కానీ కొంచెమైనా ఎండ ఉండాలి కదా, మళ్ళీ వాసన అది రాకూడదు కదా, పిల్లాడికి అక్కడ కంఫర్ట్ ఉండాలని అని ఇంకా అలా చేస్తున్నాను. పిల్లని అయితే ఇంకా ఫ్రెష్ చేయాలి, ఫ్రెష్ అవ్వాలన్నమాట. ఇది ఇంకా స్నానం అది ఏం చేయలేదు, దీన్ని రెడీ చేయాలి.
చేద్దామంటే
నువ్వు వస్తున్నావు చెన్నై?
వస్తే.
వంట అయితే అవుతుంది. దిగుతాను, మజ్జిగ పులుసుకి అయితే పెడుతున్నాను. ఒకసారి దిగాద్య. ఇంకా మజ్జిగ పులుసుకి అయితే పెడుతున్నాను అనమాట సింపుల్గా. క్లైమేట్ మొత్తం చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో, మొత్తం ఆరిపోయింది, ఉన్నట్టుండి మొత్తం నల్లగా అయిపోయింది వాతావరణం మొత్తం. క్లైమేట్ అంటే ఎలా ఉందంటే ఏదో నైట్ అవుతున్నట్టు అనిపించింది అనమాట ఆ ఫీలింగ్, మార్నింగ్ అవుతున్నట్టు లేదు. చూడండి ఉన్నట్టుండి మేఘాలు మొత్తం కమ్మేశాయి. బట్ నేను ఎప్పుడు బట్టలు వేసినా ఇలానే ఉంటుందేమో అండి సిచ్యువేషన్ అంతాను. ఇప్పుడైతే మిషన్ ఇంకా ఇలా క్లైమేట్ ఉండడం వల్ల ఏంటంటే కరెంట్ రావడం పోవడం రావడం పోవడం వల్ల బట్టలు అలా ఉండిపోయేవి. తర్వాత వర్షం చితక్కొట్టేసింది, చాలా గట్టిగా కొట్టింది, ఒక 1 అవర్ వరకు కొట్టింది అనమాట వర్షం. దానివల్ల అలా పవర్ ఇవ్వలేదు. తర్వాత ఇంక మళ్ళీ ఇచ్చినప్పుడు ఆన్ చేసి వేసేదాన్ని అనమాట. చాలా కష్టమైపోయింది బట్టలతో మాత్రమును. ఇది చూడండి ఎలా చూస్తుందో ఇక్కడ నుంచి. ఇంకా డిటర్జెంట్ అయితే ఇలాగ వేసేసి లిక్విడ్ అయితే వేసేసి ఇంకా అయితే బట్టలు అయితే పెట్టాను. ఇలా వేసి ఒక 10 మినిట్స్ ఉంచాను లేదో మళ్ళీ పవర్ కట్టు, మళ్ళీ 1.5 అవర్కి ఇచ్చాడు. మళ్ళీ అప్పుడు సెకండ్ టైం తిరిగింది, మళ్ళీ థర్డ్ టైం తిరగడానికి చాలా టైం పట్టేసింది. ఇంకా ఇది అయ్యే పనిలా లేదని అలాగా అన్నీ కొంచెం పలచగానే ఉంటాయి కదా, టవల్స్ అవి ఎక్కువ వేసాను, టీ షర్ట్స్ అన్నీ కొంచెం పలచగానే ఉన్నాయి కాబట్టి ఇంకా డ్రయర్లో వేయకుండా మామూలుగా ఆరేస్తాను అనమాట. పిల్లలకైతే సున్నుండలు చేయించాము, అందుకని సున్నుండలు వచ్చాయన్నమాట అప్పుడే. నెక్స్ట్ అయితే ఈవేళ మార్నింగ్ టిఫిన్ ఇడ్లీ వేసాను, సాంబార్ ఉందన్నమాట. ఇంకా సాంబార్ ఇడ్లీలో పెట్టేశాను, పిల్లలిద్దరికీ కూర్చుని తిన్నారు.
వస్తుంది.
నెక్స్ట్ అయితే ఇంకా పిల్లడు మా వారితో అయితే బయటకు వెళ్ళాడు. తర్వాత మళ్ళీ బట్టలు అవి వేశాను కదా, ఇంక ఈ బట్టలతోనే సరిపోయింది ఈ రోజు అంతాను. బెంగ కూడా పెట్టేసుకున్నాను ఈ బట్టల మీద, అవుతాయో లేవో అని. అంటే నెక్స్ట్ డేనే మళ్ళీ మాకు వెళ్ళిపోవాలన్నమాట చెన్నై, అందుకని బ్యాగ్ అయితే రెడీ చేస్తాను. ఇప్పుడు ఇందులో సర్దాలి మొత్తం బట్టలు అనేవి.
నెక్స్ట్ అయితే ఈ పిల్ల ఆడుకుంటుంది ఇలాగా. పిల్లాడైతే నువ్వు పొడి వేయించమని అడిగాడు, నువ్వు పప్పుతో పొడి వేయించమని అడిగాడు అనమాట. నువ్వు పొడి చేయమని అడిగాడు పాఠశాలకి, అందుకని నువ్వు పప్పు అయితే వేయించుతున్నాను. ఇది కూడా రావాలన్నా సరే పవర్ ఉండాలి, మిక్సీ చేయాలన్నాను. మ్యాక్సిమం ఈ రోజంతా సరే నా పని అంతా ఇలాగే సరిపోయింది. నెయ్యి చేశాను, నెయ్యికి కూడా పవర్ ఉండాలి, చాలా ఇబ్బంది అయిపోయింది. అన్నీ ఈరోజు పెట్టుకున్నాను అనమాట పనులన్నీ. ఒక్కొక్కసారి ఇలాగే అవుతాయి. ఇందులో ఏంటంటే కొంచెం జీలకర్ర అలాగే రెండే రెండు ఎండుమిరపకాయలు అయితే వేశాను. పిల్లాడు కొంచెం కారం ఎక్కువ తినలేడు కదా అని. నెక్స్ట్ ఇంకోండి, ఇక పవర్ వచ్చాక వెంట వెంటనే బట్టలన్నీ ఆరబెట్టేశాను. ఈ కొన్ని మిగతా బట్టలు అయితే హ్యాండ్ వాష్ చేశాను, ఓన్లీ టవల్స్ అవి మాత్రమే మిషన్ వాష్ వేసాను అనమాట. ఇంకో పిల్లాడికి కావాల్సిన బెడ్షీట్స్, టవల్స్, పిల్లలకి అక్కడ వైట్ టవల్స్ కట్టుకుంటారనమాట. ఇంకా అవన్నీ కూడా ఆరేస్తానమాట. ఇవన్నీనే పెద్ద ప్రాసెస్. కింద ఇంకా ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ అనమాట. ఎందుకంటే వారం రోజుల నుంచి ఇలాగే వర్షాలే ఉన్నాయి కదా, కొన్ని కొన్ని బట్టలే వాష్ చేసేదాన్ని. ఇంక ఈవేళ ఎక్కువ పెట్టాను. తర్వాత ఇవి నెయ్యి చేస్తున్నానని చెప్పాను కదా, ఇంకా కరెంట్ వచ్చేటప్పటికి 12:30 ఆ టైం అయింది. ఇంకా అప్పటికప్పుడు వెంటనే అది మిక్సీ చేసేసి దాన్ని మళ్ళీ ఇలా చేస్తున్నాను అనమాట. ఈవేళ వంటలు అయితే మజ్జిగ పులుసు పెట్టాను. ఇంకా మా వారు వాళ్ళు ఇంకా లేట్ అవుతుంది రావడానికి అన్నారని చెప్పి వంట కూడా లేట్గా చేస్తున్నాను. పిల్లలకు కూడా టిఫిన్ లేట్గానే పెట్టాను, పిల్ల కూడా ఇవాళ లంచ్ లేట్గానే చేస్తుంది. ఇంకా వాటర్ బాటిల్స్ అయితే పట్టేసాను అనమాట. నేను మొన్న 1 వీక్ నుంచి అయితే నేను బాటిల్స్ పట్టలేదు, ఎందుకంటే కొంచెం చల్లగానే ఉంది కదా అని. మళ్ళీ ఇప్పుడు బాటిల్స్ అయితే పట్టి పెట్టేశాను. నువ్వుపప్పు అయితే వేయించి అలా పక్కన పెట్టాను, అది కొంచెం చల్లారాలి కదా అందుకని. ఇంకా పిల్లలైతే చాలా అల్లరి చేసేస్తున్నారు, ఎండకి పిచ్చెక్కేస్తుంది అనమాట. వంటగదిలో ఉండలేకపోతున్నాను దాంతో. అంటే అంతకుముందు వరకు వర్షం వచ్చింది, నెక్స్ట్ ఒక 1.5 అవర్ తర్వాత ఎండ చాలా ఎక్కువ వచ్చిందనమాట. ఇంకా పిల్లకైతే లేట్గానే స్నానం చేయించాను. ఇంకా స్నానం చేయించాక పౌడర్ అయితే రాస్తున్నాను. అది చూపిస్తుంది అనమాట, పౌడర్ ఇక్కడ రాయాలి అక్కడ రాయాలని చెప్తుంది పౌడర్ అంతాను. అంటే నేను ఆ పౌడర్ని చూసారా, పిల్ల చేతిలో పౌడర్ అయితే యూజ్ చేస్తాను పిల్లలిద్దరికీ. అంటే చెమట పొక్కులు అవి ఉంటాయి కదా, అవన్నీ రాకున్నాను. ఈలోపు వంట చేసుకుంటూ పిల్లని చూసుకుంటున్నాను అనమాట. నేను పక్కన నెయ్యి చేస్తే ఇంకో పక్కనేమో అరటికాయ ఫ్రై చేస్తున్నాను. అన్నం అయితే కుక్కర్లో పెట్టేశాను. ఈ అరటికాయ ఫ్రై అయితే అవుతుంది. లేట్ అయినా పర్వాలేదు అని చెప్పి వాళ్ళు లేట్గానే చేస్తాం, ఎందుకంటే మేము టిఫిన్స్ లేట్గా చేసాం కదా, పెద్ద కంగారు ఉంటుందని. నెక్స్ట్ అయితే పవర్ మళ్ళీ వచ్చాక ఇంకా వేయించుకున్న పప్పులో కొంచెం సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకుని దాన్ని కూడా ఇంకా పౌడర్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను.
సాల్ట్, జీలకర్ర. పిల్లకైతే
బోర్ కొట్టేస్తుంది. పిల్లాడితోటి ఆడింది కదా, పిల్లాడు సడన్గా ఊరు వెళ్ళేటప్పటికి ఇప్పుడు మా వారితో బయటికి వెళ్ళేటప్పటికి ఇలాగ ఒక్కతే ఆడుకోలేకపోతుంది. ఇప్పుడే ఇలా ఉందంటే వాడు పాఠశాలకు వెళ్ళాక ఎలా ఉంటుందో అని భయం వేస్తుంది. ఇంకా మీకు రాజమండ్రి ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళాము, అవన్నీ కూడా త్వరలో మీకు అన్ని వీడియోస్ పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి వీడియోస్ అన్నీ కూడా, మేము బాగా ఎంజాయ్ చేసాము.
మీరు కూడా వెళ్ళండి. రాజమండ్రిలో అయితే ఎగ్జిబిషన్ పెట్టారనమాట, ఏవి అప్పారావు రోడ్లో. చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి. అంటే జలకన్య ఎగ్జిబిషన్ అని చాలా అంటే పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. ఒకసారి మీరు కూడా చూడండి, గూగుల్లో సెర్చ్ చేయండి, లేదంటే ఇన్స్టాలో వీడియోస్ అవి ఉంటాయి, ఒకసారి చూడండి. నేను ఒక 2-3 డేస్లో ఈ చెన్నై వీడియోస్, అదే చెన్నై నుంచి వెళ్ళొచ్చాక అన్నీ కూడా నీట్గా ఎడిట్ చేసి పోస్ట్ చేస్తానన్నమాట. మీరు కూడా చూడండి, ఫుల్ ఎంజాయ్మెంట్ ఉంటుందన్నమాట. ఒకవేళ మీకు కుదిరితే మీరు కనుక రాజమండ్రి దగ్గర ఎక్కడైనా ఉంటే కనుక తప్పకుండా అయితే అక్కడికి వెళ్ళండి, బాగుంటుంది. That's the today vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you friends for watching the video.